నమస్తే, welcome to Bharat Today Telugu news. Telangana రైతులను యూరియా కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. సరిపడా పంపిణీ చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక యూరియా బస్తా కోసం రోజుల తరబడి ఎదురు చూస్తున్నారు. పనులన్నీ వదులుకునే గంటల తరబడి క్యూలైన్ లో నిల్చున్న యూరియా దొరకడం కష్టంగా మారింది. నల్గొండ జిల్లా అనుముల మండలంలోని కొత్తపల్లి PACS కేంద్రం ముందు తెల్లవారుజామున 6 గంటల నుండి రైతులు బారులు తీరారు. గోదాం ముందు చెప్పులు, ఇటుక రాళ్లు క్యూలైన్ లో పేర్చి రాత్రి మొత్తం గోదాం ముందు నిద్రిస్తున్న రైతులు కుటుంబాలు మొత్తం వచ్చి క్యూలైన్ లో నిలబడ్డా ఒక్క బస్తా కూడా దొరకట్లేదని రైతులు లబోదిబోమంటున్నారు. సరైన సమయానికి యూరియా వేయకపోతే పంట నష్టం వాటిల్లుతుందని పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నామంటున్నారు. చుట్టుపక్కల ఉన్న గణేష్ మండపాలలో అన్నం తిని 4 రోజుల నుండి ఇక్కడే ఉంటున్నామన్నారు రైతులు.
ఎందుకు వచ్చిరమ్మా ఈడికి?
మనగట్లకు ఊరేకు చెప్పరమ్మా.
ఇదే కోసం వచ్చాం.
అన్న వీడియోనా?
ఏరియా కోసం వచ్చినాం. ఏం చేస్తాం, ఈ బాధ పడుతున్నాం.
యూరియా కోసం అన్న రేవంత్ రెడ్డి,
REVANTH REDDY ఆడ ఉండి ఇక లేదు, వేస్ట్.
ఎందుకా ఈ పరిపాలన నీకు? డబ్బును దిగిపో.
ఎప్పుడు వచ్చారు మీరు?
ఆ 5ంటికన్నా నేను 5ంటికి వచ్చినా అన్న, 5ంటికి వచ్చిన ఇటుకెళ్ళు.
వచ్చి 4 గంటే వచ్చినాం అన్న. ఇక పొద్దు
ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
ఇప్పుడు 11:30, 5ంటికి వచ్చిన సాయంత్రం వచ్చినా ఏం చక్కదనం.
పచ్చి కారం వేసుకొని పచ్చడి వేసుకొని ఈ దోమలు చూడు, దోమలు ఎంత బాధ, దోమలు
ఏ గిన్నెలు ఎట్టిపోయారు, మన బొచ్చెలు తీసుకోరా, ఇటు చూపెడతాం.
బొచ్చలు పోయినాయి, బొచ్చలు తినిపోయినాం.
మొత్తం ఇప్పుడు మన CONGRESS పార్టీ వేసిన వాళ్ళం మేడం ఉన్నాం.
అంతా CONGRESS చేసి, అంతా CONGRESS చేసిన ఓట్లు
CONGRESS పార్టీ వాళ్ళం.
చేస్తే ఏం సుఖం? ఏం లేదు, సుఖమే లేదన్నా. ఏం చేస్తాం? గో ఈడ పండుకున్నాం, ఇక ఏం చేస్తాం ఎండల?
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
10
10 ఎకరాలు ఉంది. 10 ఎకరాలకి ఒక కట్ట ఇస్తే ఏం సరిపోతాయి?
ఏం సరిపోతుందన్న?
ఏం సరిపోతలేవు. ఏం చేస్తాం, పరిస్థితి ఘోరంగా అయిపోయింది.
2 కట్టెలు ఇస్తుండు, అది కూడా 5 రోజులు ఒకసారి అందుతుంది మాకు. ఆ 2 కట్టలు కూడా 5 రోజులు ఒక రోజు
ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం పండుకున్నాను, ఏ లాభం?
లాభం లేదు, పాడలేదు. ఇక ఏం చేస్తాం, ఏం చేస్తాం?
వేసిపోతాం. ఇక ఈ షెట్టుకే పొల తెగిపోతాం. ఇక రేపు మాత్రం REVANTH REDDY బొంద మీద పెట్టి ఇంక ఇడిచి పెట్టిపోతాం.
పోతాం మరి.
5 రోజులు ఈడ పండి.
మొత్తం 300 మంది ఉంటారు. 300 మంది ఉంటారు. అటు చింతకాయలు అంజ. హలో, నువ్వు మాట్లాడు.
ఇది నాది, నాది.
మామ ఇంకే పని
పెద్ద రైతులు సమాజంగా ఇళ్ళల్లో పనుకుంటే ఊరి వస్తుంది.
చిన్న రైతులకే ఇబ్బంది, పెద్ద రైతులకు ఏం చేస్తాడే?
50 ఎకరాలు, 2 ఎకరాలకు, 5 ఎకరాలు, 10 ఎకరాలు చచ్చిపోతుంది. కానీ
లేడీస్ కూడా
ఒకసారి తీయండి వాళ్ళని కూడా. మీరు కూడా మాట్లాడమ్మా, మాట్లాడి
చూడు లేడీస్ ఎట్లా పడినారు చూడ్రి.
దగ్గర పోనా, దగ్గర పోనా, మాట్లాడు.
చెప్పండి చెప్పరి.
2 రోజులు ఇక్కడ నిద్ర కాసి కాసిపోయినాం, లేదని చెప్పిర్రు. మళ్ళీ ఇవాళ వచ్చినాం, సందకాడు వచ్చినాం. ఇక లైన్లు పెట్టుకొని నిలబడి బండి ఆయన వచ్చి తిరిగిపోయిండు. మళ్ళీ నేను వచ్చిన ఇక 2 నైట్ల నుంచి ఇంతవరకు ఇంకా ఏది లేదు, ఎక్కడ లేదు. రేపు కూడా మరి ఏమవుతుందో సారు మాకు. ఇట్లా
అన్న ఈడ దోపిడీ చేసేలో చేసుకొని సన్నకారు రైతులు ఈడనే ఉండిపోతున్నారు.
పిల్లల ఇల్లు ఇచ్చి పెట్టి వచ్చి ఈడ మాకు ఊరియా లేదు, ఏది లేదు.
పెద్దోళ్ళ కోమో పెద్దోళ్ళు వస్తారట, వచ్చి దోపుకొని పోతారా? మరి మేము ఆడోళ్ళు వేసుకొని ఈడ పండుకుంటారు. మా మగోళ్ళు ఇంటికాడ పిల్లలు ఇంటికాడనే పోతే మా కోడి పిల్లలు ఉంటాయి, అది ఉంటది, ఇది ఉంటది, షర్ట్ ఉంటది, పంచి ఉంటది, ఇక అట్టే పోతాయి అవి. ఉన్నోడేమో 10 బస్తాలు గుంజుకొని మళ్ళీ ఆ దోస్తులకు ఇచ్చుకొని పోతాడు.
10, 20 మళ్ళా
మేము ఇక్కడ బంతానికి వస్తాము. 4 రోజులు.
ఇవాళ 4 2 నైట్ల నుంచి ఇక్కడ నిద్ర కాసిపోయినాం. మళ్ళీ ఈ రోజు వచ్చినాం. మొన్న ఆయన నాకంటే ముందల 3 రోజుల కింద వచ్చిండు, దొరకలే. రేపు రాపు అంజయ్య అన్నాడు.
ఇగో ఇల్లాకు ఒక ఆయన
వేసిన కానించి ఎన్నడైనా
ఈ టైం నుంచి వచ్చి పండుకున్నా.
యూరియా కోసం చాలా అవస్థలు పడుతున్నాం. ఇప్పుడు పొలం వేసినాం, ఇలా పొలం వేసినాం అనుకో, పొలం దశలో మనం యూరియా చల్లాలి. కానీ యూరియా కోసం 4-5 రోజుల నుంచి రోజు లైన్లో ఉండడం, పోవడం, రావడం, కానీ యూరియా దొరకట్లేదు. ఇచ్చినా కూడా తెలుసా, ఎకరానికి కూడా ఒక పర్సన్కి 2 కట్టలు. ఇప్పుడు నేను మోతా చేస్తాను ఒక 10 ఎకరాలు, మరి ఎన్ని ఎకరాలు చేస్తే నాకు ఆ యూరియా కట్టలు రావాలి చెప్పు. ఒక పర్సన్ 2 కట్టలు ఇస్తే నేను 10 ఎకరాలు మోతా చేస్తాను అనుకో, ఎన్ని కట్టలు కావాలి నాకు, ఎన్ని రోజులు తిరగాలి, ఎన్ని ఇక నాకు ఇక
రోజు 2 కట్టలు ఇస్తే మనకి
ఎట్లా నువ్వే చెప్పాలి.
అసలు రైతు ఏం వ్యవసాయం చేయాలి?
చెప్పు. ప్రభుత్వం అనేది, ప్రభుత్వం పేద, ఇప్పుడు ప్రజలు ఓట్లు వేస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుంటారు. ప్రజలు ఓట్లు వేస్తేనే నాయకులు రాజకీయ నాయకులు అవుతారు. మేము ఓట్లు వేసి ప్రజలు గెలిపించుకుంటే కనీసం ఒక ఊరియా ఉచిత పథకాలు మాకు వద్దు, ఉచిత పథకాలు మేము మిమ్మల్ని అడగలేదు. మాకు కావాల్సింది రైతు, రైతు రాజు అని చెప్పి భారతదేశం రైతు రాజు అని మీరే ప్రతి మీడియాలో మీరే మాట్లాడతారు. రాజకీయ నాయకులు రైతే రాజు, రైతే రాజు అని చెప్తారు. మరి రైతుకు మరి చేసే కష్టాలు
రైతు రోడ్డు మీద పడ్డాడు,
ఎమ్మెల్యే రాడు, ఒక మంత్రి రాడు, ఎవ్వరు పట్టించుకోరు. అర్ధరాత్రి
లేరు. ఎంత మోయాలి? 5 రోజుల నుంచి తిరుగుతున్నాను నేను. 5 రోజులు అన్నం లేదు, 7ంటికి వస్తే 12 గంటలు అక్కడ వినాయకుడు పువ్వు పెడితే ఇంత పువ్వు తిని ఇంటికాడ వెళ్ళిపోయినాం. మళ్ళీ వచ్చినాం.
అటు చూసినాం. ఈ సరే ఎందుకు పెట్టాలి మాకు? పొలం చేయకుండా అడుక్కొని తినాలి. పొలం చేసేది ఇంత పుట్టాడు రైతులు పెట్టి ఒక కట్ట మూడేళ్ళకి తీసుకుపోయి పెట్టి అంత భూమిలో ఇంత ఇంత ఉంది వరి పొలం. ఎంత ఎప్పుడు ఎంత కాలది? నాది మందే లేదు. కోటూరు కాడ అడిగితే ఏ ఏడ ఉంది మందు లేదు, రోషన్లో పోరి అంటారు. రోషన్లో పోతారు. ఇస్తుండ్రు. ఒక కట్ట 5,000, 400, 300 అంటుర్రు. పెట్టుబడి పొలం అమ్ముకోవాలా? ఏం చేయాలి? ఏం చేయాలంటారు? పొద్దున్న సంది పండుకుంటే ఉపవాసం పండుకుంటే దోమలు కూర్చుంటాడు, ఎట్లా వాసినాయి వాళ్ళంతా వాసింది.
12 అవుతుంది.
ఇప్పుడు దాకా నిద్ర లేదా?
టైము
రాజనాయకులు ఎడిపోయారు.
తిరిగి కింద పడిపోతుంది. ముసలోడు ముసలోడు.
ఈ ఏరియా ఎప్పుడైనా ఈ జన్మానికి మేము ఎప్పుడైనా పడుకోలేదు.
5 ఎకరాలు వేస్తే 20 ఏళ్ళు పెట్టుబడి అవతల తెచ్చి పెట్టినాం కానీ ఈరియా ఈయనకు అన్నం లేక కళ్ళు తిరుగుతుంది. లేసి లేవకుండా పడుతుంది 5 రోజులు 6 రోజులు.
ఆడలకి పక్కకు
ఏం లేవు. ఎట చావే ఉండడు, చచ్చిపోతా అంటుండు, చచ్చిపోతా అంటుండు. మేము కూడా ఇప్పుడు చచ్చిపోతాం ఈ టయానికి. మాకు ఏం దిక్కు లేరు, అంత అన్యాయం. మాకు నీళ్ళు లేవు, అన్నం లేదు, ఆటో కిరాయిలు లేవు. ఏం చేయాలి ఇప్పుడు? మేము ఎట్టి పరిస్థితుల్లో సావులో ఉన్నాం.
తేలుంటాయి, పాములుంటాయి, ఆడ పడుకోవాలి.
తేలు పాములు కరిసి ఈ టయానికి
రేపు మందు పోసుకుని వచ్చేది ఈ పంట పండుకుంటే
ఇప్పుడే వణుకుడు ఈ టయానికి వర్షం వస్తే మేము వణుకుడుకే చచ్చిపోతాం.
ఏ పీకులాడు లేదు.
35 నాగార్జున సాగర్లో పావులకు తట్ట మోసిన ఓడి. మరి అలాంటిది 4 రోజుల నుంచి అన్నం లేదు, నీళ్ళు లేదు. ఈ పరిస్థితి ఈడ కాలు ఇరిగింది, ఇటు బండి లేదు, ఇటు బండి ఎంత అన్యాయమానే. ఒక 2 ఎకరాలు పొలం వేసుకుంటే మందు లేదు, ఆ గింత గింతే ఉంది. ఏం సరే ఇది, ఏం చేయాలి మరి? ఏమి మా పరిస్థితి ఎలాగా? ఆ రవీంద్ర రెడ్డి ఎటు పోయిండు, ఎమ్మెల్యే ఎటు పోయిండు, జానారెడ్డి కొడుకు వచ్చి ఇల్లు ఇల్లుకి వచ్చి తాత నాయనమ్మ పోటేరి అన్నాడు. ఇవాళ దాకా మాకు గతి లేదు, నీళ్ళు లేవు. 3 రోజులు పొద్దున ఇచ్చేవాళ్ళు లేరు, ఒక నీళ్ళు బాటిల్ కూడా ఇచ్చేవాళ్ళు లేరు. ఏదో ఒక అబ్బాయి ఇచ్చిపోయిర్రు ధర్మంగా. అంటే ఈ 3-4 రోజుల నుంచి రేత్రి పగులు ఇంత సెర.
రెడీ ఉన్నాడా?
ఏ రెడ్డి లేడు. నీ పరిస్థితి చెప్పరాదు.
చెప్పు.
నేను అయ్యా యూరియా కోసం వచ్చిన.
ఎందువల్ల?
ఈ అడిగి 4 రోజులు రాను పోను, బస్సు ఛార్జీలు పోను రాను 50 రూపాయలు అవుతున్నాయి.
4 రోజుల నుంచి పంతున్నావు,
4 రోజుల నుంచి ఇచ్చేవాడే లేడు, ఏమి లేవు.
అదే దొరకట్లేదు,
దొరకట్లే, ఇచ్చేవాడే లేడు.
ఏ సీరియల్ మనిషి ఆడనే ఉంటారు, సీరియల్ అన్నీ మాయమవుతున్నాయి.
ఏం ఇంతవరకు సాయం అయ్యా, ఏం చేయాలి? ఆ పొలం గీత గీత ఉంది, అయిపోతున్నాయి.
అంటే నీ కాడికి వచ్చే వరకు అయిపోతున్నాయి. అదే వచ్చే 400 500కి అయిపోతున్నాయి.
మళ్ళీ ఖాళీ పోవాలి, మళ్ళీ రావాలి. ఈ అడిగి 4 రోజుల నుంచి సరా 4 రోజులు
కనీసం వారం 10 రోజుల నుంచి అదే పరిస్థితి అవుతుంది. అయినా ఒక్క రోజుకు వచ్చేసి కనీసం ఒక 4-5 వేలు కట్ట రాదా? 400 500 అంటే జనాలకు ఏం సరిపోతుంది?
30 మంది ముంగల సీరియల్ ఉంటే ఇదే రాజకీయ నాయకులు వస్తురు, 20-30 ఎత్తుకొని పోతురు మాకంట ముంగలే.
30 మంది సీరియల్ కాడ సరిపోతాయి, 400 మంది సీరియల్ సరిపోతాయి.
30 మంది ఆడనే నిలబడుతురు, మాయమైపోతుందన్న కట్టలు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిదయ్యా, ఊరు ఊరికి నీళ్ళు ఇచ్చిండు,
అందరికి ఇస్తురు,
ముక్కు కోసిన ముందర మొగడే సాస్తాడయ్యా.
సరిపోట్లే.
కేసీఆర్ ఎంత మంచి మనిషే లేడు. మనిషి చచ్చిపోతే 5,000 ఆడిపిల్ల పత్రం ఇచ్చిండు. CONGRESS ప్రభుత్వంలో ఏం లేదు అసలు. ఆయనకి ఓటేసిన వారు ఇంతవరకు కనిపించలేదయ్యా. జానారెడ్డి ఒక కొడుకు ఎంపీ అయ్యిండు, ఒక కొడుకు ఎమ్మెల్యే అయ్యిండు. జానారెడ్డి తెలుగుదేశం ఏం లేవు. హరిగోస చూడు, అన్నం లేదు, ఎవరు ఇచ్చిపోయేవాడు లేడు.
కేసీఆర్ ఉంటే ఎప్పుడప్పుడో పంపొచ్చు అందరికి.
ఎప్పుడు ఇంత సేవ చేయలేదు. ఏం సుఖం ఈ రైతులు? ఈ రైతులు ఇలాగనా ఏమిటి దీని పరిస్థితి?
ఎప్పటి నుంచి వస్తుంది?
నాకు 3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు అంటే 6 కట్టలు.
6 కట్టలు కావాలి.
6 కట్టలకి కనీసం 4 రోజుల నుంచి తిరిగి
ఇక్కడ వచ్చి 4 రోజులు తిరుగుతున్నావు.
మళ్ళీ ఇచ్చేది 2 కట్టలు.
రెండే కట్టలు.
2 కట్టలే.
ఈయన ఎప్పుడు పండుగ చేస్తుంది, ఇక్కడ వచ్చి పండుతున్నాయి.
నీకు పండగ
ఇదే పండుగ. ఇదే పండుగ. ఇంకా ఎక్కడిది? అదే మరి. ఇక 4 రోజులు తిరుగుతున్నావు. CONGRESS పార్టీ వస్తే ఏం సమాధానం? అదే కేసీఆర్ ఉంటే
వాడేం పని చేస్తున్నావు, పని చేస్తున్నావు. వాడి పడే నీ పడలేదు.
అసలు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే నిద్రపోతుండా? అది కాదు, ఈ జనాలు రోజు రోడ్ల మీద వచ్చి పండుకున్న అర్థం కావట్లేదు ఆ ఎమ్మెల్యేకు.
ఎందుకు అర్థం కాదు? ఇల్లు రేపు దండం పెడతాడు మళ్ళీ సర్పంచ్ ఓట్లు, సర్పంచ్ ఓట్లకు దండం పెడతాడు వచ్చి. సర్పంచ్ ఓట్లకు దండం పెడతారు. ఇట్లా ఇల్లు ప్రజలతో
దండం పెడతారు, నువ్వు దశకం పెట్టు, ఓట్లేయి మరి.
వెయ్యొద్దు ఓట్లు,
వెయ్యాలి మరి. ఎందుకే 100 రూపాయల కాశ.